ఎక్కడి నుంచి వచ్చిరన్నారు మేడం మీరు మా షాప్కి?
మాది చౌటుప్పల్ అక్క.
మా గురించి ఎట్లా తెలిసింది మేడం మీకు?
యూట్యూబ్లో, ఇన్స్టాల్లో చూసినాక అడ్డిక గురించి చాలా బాగుంది.
ఆ, మేడం
మీరు అల్లే విధానం నచ్ చాలా నచ్చింది, బాగుంది అక్క.
నచ్చిందా మేడం? మీరు వీడియో తీసుకుంటారా మేడం మీ మొబైలా?
వీడియో తీసుకుంటున్నాక మీరు ఎట్లా అల్లుతున్నారని నాకు నచ్చింది, అందుకని వీడియో తీస్తున్నా.
సరే మేడం, తీసుకోండి తీసుకోండి. మంచిగా ఉందా మేడం?
చాలా బాగుంది.
ఈరోజు అయితే చాలా ఆర్డర్లు వచ్చినాయి మేడం అడ్డికలు.
ఓల్డ్ is gold, చాలా బాగుంది. నాకు నచ్చ
ఇది పెట్టుకుంటే బంగారం లాగానే ఉంటుంది మేడం.
సేమ్ గోల్డ్ లానే ఉంది అక్క.
ఇది పెట్టుకొని బుట్టాలు పెట్టుకోవాలి, లేదంటే మకన కుందనాలు పెట్టుకోవాలి మేడం, బాగుంటుంది.
చాలా బాగుంది అక్క. ఇప్పుడు అవునా అక్క?
కొరియర్ కూడా చేస్తాం మేడం. మాకు కొంచెం టైం ఇవ్వాలి మేడం, ఎందుకంటే ఇంకో ఇంకొక పక్క కూడా అల్లాలి కదా. మీరు టైం ఇస్తే నేను అల్లిస్తా, టైం లేదంటే కొరియర్ కూడా చేస్తాం మేడం.
ఓకే అక్క, నాకు ఇప్పుడు టైం లేదు. ఇప్పుడు కొరియర్ బుకింగ్ చేసా, కొరియర్ పంపిస్తారు కదా అక్క మీరు దీన్ని?
పంపిస్తాం మేడం. మీకు ఛార్జ్ అరవై రూపాయలు అవుతుంది చౌటుప్పల్కి.
ఓకే ఓకే అక్క. వీడియో తీసుకుంటున్నాను, నాకు చాలా నచ్చింది. మళ్ళీ దీన్ని ఎవరికైనా చూపిస్తే వాళ్ళు కూడా నచ్చి వస్తారు.
Thank you madam, thank you madam. తీసుకోండి, వీడియో తీసుకోవడానికి ఏమి ఇబ్బంది లేదు మేడం, చూడండి.
ఓకే అక్క,
Thank you madam. మాకు పంపిస్తారా ఈ వీడియో?
మీరు పంపిస్తా అక్క.
నేను ఇది యూట్యూబ్లో పెట్టుకుంటాను మేడం, పంపించండి.
ఓకే అక్క, పంపిస్తా.
Thank you madam, thank you so much.
అల్లే విధానం చాలా బాగుంది, నాకు నచ్చింది.
Thank you madam.
దీన్ని బుకింగ్ చేస్తా, పంపించండి అక్క నాకు.
పంపిస్తాను madam. Thank you, thank you so much.
okay అక్క.
షాప్కి వచ్చినందుకు ధన్యవాదాలు.
ఓకే.